ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అత్యంత అవసరమని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. నేడు పాత గుంటూరు యాదవ హైస్కూల్లో ఎలికా సీతారామమ్మ సంక్షేమ సేవా సంస్థ ఆధ్వర్యంలో అమృత హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ను అంబటి రాంబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, నూరి ఫాతిమా మాట్లాడుతూ ఏలికా సీతారామమ్మ సంక్షేమ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ను ఏర్పాటు చేసిన సంస్థ founder and chairman Elika Srikanth Yadav ను ప్రత్యేకంగా అభినందించారు. ఉచిత మెడికల్ క్యాంప్ లో హాస్పిటల్ వైద్యులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రండి అన్న. ఏందన్నా ఏడొస్తున్నారన్నా, వెనక్కి రండి అన్నా, వెనక్కి రండి. వాళ్ళు నేను నిద్ర వెళ్తా.
ఏం వాడలేదు, అలాగే పోతుంది దానికి. ఈరోజు ఏం చూయించుకున్నారు మీరు?
రెండు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతాను.
అదే ఏం చూయించుకున్నారు? వాళ్ళు చూసిందేనా? ఏం అంతా బానే ఉందన్నారా?
అన్నా
నొప్పులు ఏంటంటే ఈ టాబ్లెట్లు ఇచ్చారు అంతేనా?
ఆయన ఎందుకు రమ్మని?
చెప్పారా ఏమి వాడాలో ఏంటి అనేది? ఇది ఆ దీనికోసం.
మాకు అత్యంత ఆప్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా మాతో పాటు నడిచినటువంటి మిత్రులు శ్రీకాంత్ యాదవ్ గారు, వారి నాయనమ్మ జ్ఞాపకార్థం ఎలికా సీతారామమ్మ గారి పేరిట ఈరోజు పాత గుంటూరులో పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు నిర్వహించడం, ఆ క్యాంపుకు సంబంధించి కూడా ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజానికం వందలాది మంది ఈ క్యాంపుకు వచ్చి తమకున్నటువంటి ఆరోగ్య సమస్యలు చూయించుకోవటం, దాంతోపాటుగా శ్రీకాంత్ యాదవ్ గారు కూడా ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. నిజంగా మేమందరం కూడా.
వందనాలు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తొమ్మిదో వార్డులో ఈరోజు ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ నాయ నాయనమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు సీతారామమ్మ జ్ఞాపకార్థంగా ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది.
ఆ, ప్రతి ఒక్క పేదవాడు హాస్పిటల్కి వెళ్ళి ఓపీలు కట్టలేక, చేయించుకోలేక, అక్కడ దాకా వెళ్ళలేక, వాళ్ళకి తెలియక చాలా మంది ఇంట్లోనే ఇబ్బంది పడుతూ సతమతం అవుతున్నారు. ఇలాంటి మెడికల్ క్యాంపులు పెట్టడం వల్ల ఎంతో మంది పేదవాళ్ళు ఇక్కడ ఈ రోజు తీసుకుని వచ్చిన హాస్పిటల్ అమృత హాస్పిటల్ చాలా చక్కగా అన్ని ఈసీజీ నుంచి బేసిక్ కాకుండా ఇక్కడ అన్ని వాళ్ళకి సంబంధించిన బీపీ, షుగర్ కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ కానీ, లేకపోతే ఏవేవి టెస్టులు దాదాపుగా రెండు వేలు మూడు వేలు అవుతాయో కార్పొరేట్ ఆ, దీంట్లో హాస్పిటల్స్లో ఇక్కడ ఫ్రీగా చేయిస్తున్న ఎలికా శ్రీకాంత్ అన్నకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి మెడికల్ క్యాంపులు, ఆ, సేవా కార్యక్రమం చేయాలి అని అంటే అందరూ చేయలేరు, కొంతమంది చేయగలుగుతారు. ఇంతమంది రావటం, చేయటం, చూయించుకోవడం, అలాగే వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వటం కానీ, ఇక్కడ అన్ని ట్రీట్మెంట్స్కి సంబంధించి ఇంకే.
ఈరోజు ఎలికా శ్రీకాంత్ యాదవ్ గుంటూరు జిల్లా బీసీ నాయకులు, వారి నాయనమ్మ గారు సీతారామమ్మ, స్వర్గీయ సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజున గుంటూరు పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక మంది డాక్టర్లు, వారితో పాటు మందులు ఇక్కడ పరీక్షలు చేసి వారికి రోగ నిర్ధారణ చేసి వారికి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చేటటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని వారి నాయనమ్మ గారి పేరు మీద ఇవాళ చేయటం చాలా సంతోషం. దీనివల్ల ఏం జరుగుతుందంటే, మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఆరోగ్యం మీద పెద్దగా శ్రద్ధ చూపరు, ఖరీదుగా కూడా ఉంటుంది.